క్రీస్తు వైపు ఆకర్షించబడిన స్థితి ఏమిటి? అసలు క్రీస్తు యొద్దకు మీరు ఎందుకు వచ్చారు? దేని కొరకు? పాపక్షమాపణ కొరకు కాదా? మరి దేని కొరకు వచ్చారా? అయితే మీరు నిలవరు. ఆయన రక్షకుడు, ఆయన యేసుక్రీస్తు అందరికీ ప్రభు. నీవు ఇక్కడికి ఎందుకు రావాలి తెలుసా? ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు వాక్యంలో మనం వింటున్నాం. పాప క్షమాపణకు యేసుక్రీస్తు మార్గం. ఆయన పాపములు క్షమించువాడు, పాపములు తీసివేయవాడు. ఆయన దగ్గరికి రావాలి మనం. ఏ నామము కింద రక్షణ కలగదు, కానీ ఏ నామము కింద, ఏ నామం అది? యేసునామం. పైనుండి ప్రోక్షించబడిన యేసునామం ఏ నామము కింద లేదా? యేసుక్రీస్తు ప్రభు చెప్తాను, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవము అంటున్నాడు ఆయన. ఎవరైనా అన్నారా ఇలాగా? లేదు కదా. మరి ఆయనే కదా రక్షకుడు. ఈ వాక్య భాగాలు దేవుడు మళ్ళీ మళ్ళీ మనతో ఎందుకు మాట్లాడుతున్నాడంటే, పునాది సరిగా లేదేమో, ఆకాను జీవితం కూలిపోయింది, ఆకాను జీవితం యాత్రలో అర్ధంతరంగా ఆగిపోయింది, ఆకాను ఒక శాపగ్రస్తుడిగా మిగిలిపోయాడు, ఆకాను కుటుంబానికి భారమయ్యాడు, ఇశ్రాయేలు సమాజం దుఃఖించడానికి కారణమయ్యాడు, దేవునికి అవమానంగా మిగిలాడు. ఈ దినాన మనకు ఒక హెచ్చరికగా, దృష్టాంతంగా కనపడుతున్నాడు ఆకాను. పునాది లేకపోవడం అంతే. ఈ దినాన చాలా మందిని అడిగినప్పుడు చెప్పే మాట ఏంటో తెలుసా? ఎందుకు వస్తున్నారు యేసుక్రీస్తు దగ్గరికి? రోగాలు పోవటానికి. ఆయన రోగాలు తీర్చే యేసయ్యనా? అప్పులు తీర్చే యేసయ్యనా? కష్టాలు తీర్చే యేసయ్యనా? ఉద్యోగాలు ఇచ్చే యేసయ్యనా? ఇల్లు కట్టించే యేసయ్యా? లోన్లు ఇచ్చే యేసయ్యా? అంటే యేసు క్రీస్తును అంతవరకే పరిమితం చేశారా? లేదా ఆ వాక్యాన్ని మీకు అలా చెప్పి ఆకర్షిస్తున్నారా? దానికి మించిన వాడు ఆయన. ఎవరో తెలుసా? ఆయన పాపుల రక్షకుడు, ఆయన పాపము తీసివేయవాడు, ఆయన పరిహరించువాడు, ఆయన మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. యేసుక్రీస్తు దేవుని కుమారుడు, ఆయన నిత్య జీవమునై ఉన్నాడు. యోహాను భక్తుడు చెప్తున్నాడు. అంతకు మించిన క్రీస్తు ప్రభువారు ఆయన స్వస్థతల కన్నా, నీవు వెంటబడుతున్న ఆశీర్వాదాల కన్నా, దీవెనల కన్నా, ఇంకేదో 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 వాటికన్నా ఆయన ఎవరంటే నీ పాపములు పరిహరించువాడు క్రీస్తు ప్రభువారు, శాంతి ప్రదాత.
ఎందుకు రావాలి ఆయన దగ్గరికంటే నా పాపములు తీసివేయబడ్డానికి యేసుక్రీస్తే మార్గం అండి. నా పాపములు పరిహరించబడ్డానికి క్రీస్తే మార్గం. ఆయన నా పాపములకు ప్రాయశ్చిత్తమయ్యనాడు. యేసుక్రీస్తును యజ్ఞ పశువు నా కొరకు వధించబడ్డాడు. అందుకు రావాలి ఆయన దగ్గరికి. మోసపోకండి, అబద్ధ బోధలు విని మోసపోకండి. 7 వారాలు ప్రార్థన పెడితే నీకు దీవెనలు వస్తాయి, 21 రోజులు ఉపవాసాలు ఉంటే నీకు ఆశీర్వాదాలు వస్తాయి. అసలు నీ జీవితం, నీ పాపము క్షమించబడకుండా, నువ్వు క్రీస్తుకు సంబంధించిన వ్యక్తి కాకుండా, క్రీస్తు ఆత్మ ద్వారా నడిపించబడకుండా అసలు క్రీస్తుతో నీకేం పని? 7 వారాలు రావటానికి, 20 రోజులు చేయటానికి, లేదా 21 రోజులు. ఇది నాకు చాలా మందికి అలవాటు అయిపోయింది. ఇవి పద్ధతులు, ఆచారాలకి ఇక్కడ తావులేదు. క్రీస్తు ప్రభువుకి ఏం కావాలంటే విరిగి నలిగిన హృదయం కావాలి, వేడుకోలు కావాలి ఆయన దగ్గరికి. ఆయన క్రీస్తు మార్గం కాబట్టి అలా రావాలి క్రీస్తు దగ్గరికి. మోసపోకండి. మీరు కానుకలు ఇస్తే దీవించబడతారు. మీ కానుకలు దేవుడికి అసలు అవసరం లేదు, అవసరమే లేదు. మీరు ఒక వారమో లేదా 2 వారాలు ఆ ప్రోగ్రాంలు అంటారు కదా, స్పాన్సర్ చేస్తే నువ్వు ఇంతగా దీవించబడతావు. నువ్వు అసలు దీవించబడవు. అసలు నీ కానుక దేవుడు లక్ష్య పెట్టడు. ఎందుకంటే నీ హృదయం సరిగా లేదు కాబట్టి, నువ్వు మారు మనసు పొందలేదు కాబట్టి, మీరు క్రీస్తు వారు కారు కాబట్టి. ఎవరికి కావాలి మీ కానుకలు? దేవుడికి కావాలా? దేవుడు చెప్పాడు అలాగా? దేవుడికి కావాల్సింది మీ హృదయం, మీ కానుకలు కాదు. మీ హృదయం ఇచ్చిన తర్వాత, మీరు ఆయన ఆత్మ ద్వారా నడిపించబడిన తర్వాత, అప్పుడు నీ ప్రేమకు పరీక్షలు ఉంటాయి, నీ త్యాగానికి కొలతలు ఉంటాయి. అప్పుడు అది నీ హృదయమే ఇవ్వకుండా, నువ్వు ఇంకా యేసుక్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించకుండా, ఆయన శరీరం అన్న సంఘములో నువ్వు చేర్చబడకుండా, అసలు నీ కానుకలతో దేవునికి ఏం పని అనుకుంటున్నారు మీరు? ఆలోచన, మోసపోకండి. ఇంకెంతకాలం మోసపోతారు? ఒక్కసారి దేవుని యొక్క వాక్యపు వెలుగు దగ్గరికి వచ్చి అసలు మీ యొక్క జీవితం ఏంటో పరీక్షించుకోవాలని నేను మళ్ళీ మళ్ళీ కోరుతున్నాను. ఆ జీవితాన్ని అలా పరీక్షించుకోకుండా అలాగే వెళ్ళిపోతూ ఉంటే ఒక దినానికి